Hello everyone, welcome back to Living Life. మన Subscriber ఒకరు లంచ్ బాక్స్ రెసిపీని ఒకటి పోస్ట్ చేయమన్నారు కదా, నేను మీకోసం ఒకటి కాదండి, నాలుగు రకాలుగా డిఫరెంట్గా ఉండే అలాగే చాలా టేస్టీగా సింపుల్గా ఉండే రెసిపీస్ని పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను సాబుదానా కిచిడీని తయారు చేస్తున్నాను. దానికోసం పెద్దగా ఉండే సగ్గుబియ్యంని వన్ కప్పు వరకు ఒక గిన్నెలోకి తీసుకొని క్లీన్గా ఒక రెండు సార్లు బాగా కలిపి కడిగామంటే పైన ఉన్న ఒక లేయర్ మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి మనకి సాబుదానా అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీంతో అరకప్పు వరకు నీళ్లు పోసుకొని దీన్ని ఒక ఆరు గంటల సేపు నానబెట్టామంటే మనకి క్లీన్గా నానిపోతుంది. ఇక్కడ చూసారంటే చాలా క్లీన్గా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత అర స్పూను ఆవాలు వేసుకొని అర స్పూను జీలకర్ర వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఏడు ఎనిమిది కరివేపాకు ఆకులు, అలాగే ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న ఉర్లగడ్డల ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉర్లగడ్డలు ఆల్రెడీ మనకి ఉడికిపోయింది కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత నానబెట్టుకున్న సగ్గు బియ్యంని దీంతో వేసుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేడికి సగ్గుబియ్యం అనేది మనకి చాలా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కనుక ఫాలో అవ్వండి, చాలా పొడి పొడిగా వస్తుంది. ఇంకా చివరిగా కొత్తిమీర ఆకు వేసుకొని ఇట్లా వేరుశెనగ గింజల్ని ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. దాన్ని కూడా ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా ఇక్కడ అర స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని పిండుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మనకి వేడివేడిగా ఉండే సగ్గుబియ్యం కిచిడి అనేది రెడీ అయింది కదా. పిల్లోళ్ళకి ఇట్లా వేడివేడిగా లంచ్ బాక్స్ కనుక వేసిచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరు కూడా నెక్స్ట్ ట్రై చేయండి. ఇప్పుడు నేను నెక్స్ట్ రెసిపీకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నేను ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే క్యాప్సికమ్ బాత్ని తయారు చేస్తున్నాను. దానికోసం ఇక్కడ ఒక బాండలిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత అర స్పూను ఆవాలు, అలాగే అర స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఉద్దిపప్పు, పచ్చనిపప్పు రెండు స్పూన్లు వేసుకొని సన్నగా పొడుగ్గా తరిగిన తెల్లగడ్డ ముక్కలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరిగిన ఒక ఎర్రగడ్డ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు క్యాప్సికమ్ని ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంతో అర స్పూను పసుపు పొడి, అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుతో రసం తీసుకొని దీంతో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి, అర స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక కాలు స్పూన్ అంతా సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ మ్యాగీ మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలి కాబట్టి అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు ప్లేట్ పెట్టి ఈ క్యాప్సికమ్ బాగా ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి ఇది కొంచెం బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ అన్నం చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనకి ఎంత కావాలో అంత వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకు చల్లుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఇక్కడ capsicum Baath అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా దీనికి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదండి, అంత బాగుంటుంది, తినేయచ్చు. ఇక్కడ నేను ఇంకా నెక్స్ట్ రెసిపీకి అయితే వెళ్ళిపోతున్నాను. పిల్లోలకి ఎంతో ఇష్టమైన egg cut parotaని తయారు చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను ఒక ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు ఎగ్గులను అయితే పగలగొట్టుకొని వేసుకుంటున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్ వేసిన వెంటనే ఈ ఎల్లో వైట్ అనేది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అలాగే వదిలేయాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అంటే మనకి ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద సైజులో కావాలి కాబట్టి అట్లా కొంచెం కొంచెం అట్లా కట్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్ని ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లో ఇంకో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు అర స్పూన్ వేసుకొని జీలకర్ర అర స్పూన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు రెండు స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన ఒక క్యారెట్ని వేసుకోవాలి. దీంతో ఇంకా కావాలంటే మనం క్యాబేజీని కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయడం లేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ దీనికోసం మనం చపాతీలు చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని ఇట్లా రౌండ్ చేసుకొని ఇక్కడ సిజర్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈజీగా ఉంటుంది కదా అనేసి సిజర్తోనే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. రౌండ్ చేసి కట్ చేస్తే మనకి పొడుగ్గా వచ్చేస్తుంది కాబట్టి నూడిల్స్ లాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకొని దీంతో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అలాగే కలర్ కోసం ఒక అర స్పూను పసుపు పొడి వేసుకొని కొంచెంగా చిటికెడంత కారం పొడి, చిటికెడంత ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసేకండి, మన చపాతీ అనేది మరీ గట్టిగా వచ్చేస్తుంది, పిల్లలు తినలేరు. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఎగ్ని వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇంకా చివరిగా వచ్చి ఇక్కడ పెప్పర్ పౌడర్ని వేసుకుంటున్నాను, ఇది జస్ట్ ఆప్షనల్ అండి. ఇప్పుడు చివరిగా వచ్చి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర ఆకు, అలాగే మనకి లెమన్ అవసరమైతే లెమన్ కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయడం లేదు. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం లంచ్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ కానీ నైట్ డిన్నర్ కానీ చాలా బాగుంటుందండి. స్నాక్స్ రెసిపీగా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ రెసిపీకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నేను చాలా హెల్తీ అలాగే ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ అన్నంని తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక కుక్కర్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మన ఆప్షనల్ అండి. ఇప్పుడు అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని దీంతో ఒక మూడు లవంగాలు, ఒక చెక్క వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఇక్కడ పచ్చిమిరపకాయలు రెండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు తెల్లగడ్డ అల్లం పేస్ట్ అర స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక అరకప్పు వరకు పుదీనాకు, ఒక అరకప్పు వరకు కొత్తిమీరకు వేసుకొని సన్నగా తరిగిన ఒక రెండు టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ మనకి టమాటా అనేది బాగా మగ్గనివ్వాలి. ఇది మనకి ఎక్కువ మసాలా అలాగే ఎక్కువ పులుపు లేకుండా చాలా మైల్డ్గా చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అరకప్పు వరకు గుమ్మడికాయ ముక్కల్ని వేసుకొని ఒక టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు అర స్పూను పసుపు వేసుకొని అలాగే అర స్పూను ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న రెండు గ్లాసుల వరకు బియ్యంని వేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యంని ఒకసారి అలా ముక్కలకి బాగా పట్టే మాదిరిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంతో తగినంత నీళ్లు పోసుకొని ఇక్కడ నేను సాల్ట్ కొంచెం తక్కువనే వేసాను కాబట్టి ఇప్పుడు అన్నం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇంతేనండి, స్టీమ్ మొత్తం అయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా పొడి పొడిగా వచ్చింది రైస్ అయితే. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు రెడీ అయింది కదా, లంచ్ బాక్స్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకా తినేయడమే. చూసారు కదండి నాలుగు రకాల లంచ్ బాక్స్ రెసిపీని. మీకు ఏది నచ్చిందో ఏది ఫేవరెట్ నాకు కింద కామెంట్ చేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.